తెలుగు కలర్ చిత్రాల తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు 48వ భాగం. అత్యధిక వరుస డేట్ తిరిగిన కలర్ చిత్రాల సంఖ్య ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక కేంద్రంలో హీమ్యాన్ 10 ఏళ్ల 3 నెలల 8 రోజులకు 58 ఇద్దరమ్మాయిల నుండి జగమండి వరకు. మెగాస్టార్ 33 ఏళ్ల 7 నెలలలో 57 దొంగమొగుడు నుండి భోళాశంకర్ వరకు. విక్టరీ వెంకటేష్ 29 ఏళ్ల 3 నెలల 17 రోజులకు 55 సినిమాలు శ్రీనివాస కళ్యాణం నుండి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వరకు. నందమూరి బాలకృష్ణ 54 సినిమాలు నారీ నారీ నడుమ మురారి నుండి ఎన్టీఆర్ కథానాయకుడు. వరుస 50 కలర్ చిత్రాలు డేట్ తిరిగిన చరిత్ర ఈ ముగ్గురు హీరోలకే ఉంది, నలుగురు హీరోలకే. తెలుగు కలర్ చిత్ర చరిత్రలో ఒకే సంవత్సరంలో వరుసగా విడుదలైన 4 చిత్రాలు, ప్రతి చిత్రం కనీసం 4 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శింపబడడం హీమ్యాన్కు మాత్రమే సాధ్యపడిన విషయం. 75లో బాబు, జీవనజ్యోతి, బలిపీఠం అండ్ జేబు దొంగ. ఈ రికార్డు మరే ఇతర హీరోకు రాకముందే మరో 4 ఏళ్లలో హీమ్యాన్ మరో తిరుగులేని రికార్డు సృష్టించాడు. ఒకే సంవత్సరంలో వరుసగా విడుదలైన 4 చిత్రాలు 5 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శింపబడి ఆల్ టైమ్ రికార్డు. 79లో కార్తీక దీపం, జూదగాడు, మండేగుండలు మరియు గోరింటాకు. 79లో హీమ్యాన్ సృష్టించిన మరో సెన్సేషనల్ రికార్డు. వరుసగా విడుదలైన 4 చిత్రాలు ఆంధ్రప్రదేశ్లోని 28 కేంద్రాలలో కనీసం 1,00,000 గ్రాస్ వసూలు చేసి మరే ఇతర హీరోకు సాధ్యపడని రికార్డు సృష్టించాడు హీమ్యాన్. కార్తీక దీపం, జూదగాడు, మండేగుండలు, గోరింటాకు. తెలుగు చలనచిత్ర చరిత్రలో తొలిసారి ఒకే హీరో ఒకే సంవత్సరంలో అదే 1979లో వరుసగా విడుదలైన 4 చిత్రాలు 50 రోజులు కనీసం 60 లక్షల గ్రాస్ వసూలు చేసి ఇండస్ట్రీ రికార్డు సృష్టించిన హీరో హీమ్యాన్ మాత్రమే తొలిసారి. కార్తీక దీపం, జూదగాడు, మండేగుండలు, గోరింటాకు.